ఖమ్మం జిల్లా కల్లూరు రెవెన్యూ డివిజన్ కేంద్రంలో అంబేద్కర్ సెంటర్ నందు సిపిఎం రాష్ట్ర నాయకులు పాతర్లపాడు మాజీ సర్పంచ్ అమరజీవి కామ్రేడ్ సామినేని రామారావుని హత్య చేసిన దుండగుల్ని వెంటనే శిక్షించాలని డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన గళం చేపట్టారు. సిపిఎం పార్టీ కార్యాలయం నుండి పట్టణ కేంద్రంలో దోషుల్ని వెంటనే శిక్షించాలంటూ నాయకులు, కార్యకర్తలు నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఎం డివిజన్ నాయకులు తన్నీరు కృష్ణారావు మాట్లాడుతూ 24 గంటల్లో దోషుల్ని అరెస్టు చేయకపోతే సిపిఎం పార్టీ చూస్తూ ఊరుకోదని, తగిన గుణపాఠం చెబుతామని హెచ్చరించారు. పేద, బడుగు, బలహీన వర్గాల కోసం నిరంతరం పోరాటాలు చేస్తూ ఇళ్లు, ఇళ్ల స్థలాల కోసం తమ భూమిని అమ్మి నిరంతరం గ్రామ అభివృద్ధి కోసం పనిచేస్తూ సామాన్యుడిగా ఉంటూ ప్రజల క్షేమం కోరే వ్యక్తిని అత్యంత కిరాతకంగా హత్య చేయడం దురదృష్టకరమని వారికి నివాళులర్పించి గూండా రాజకీయాలు, హత్య రాజకీయాలను ఖండించారు. ఇప్పటికైనా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నైతిక బాధ్యత వహిస్తూ వెంటనే 24 గంటల్లో దోషుల్ని అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర కార్యదర్శి గారు, అది మధ్య నియోజకవర్గం చింతకాని మండలం ఆ యొక్క నాయకుడిని కాంగ్రెస్ గుండాలు ఈ గ్రామాన్ని ఆయన ఉన్నంతకాలం మనం ఏమీ చేయలేమనే ఉద్దేశంతో ఆ హత్య కేసుల దోషులు ఇప్పటికి 6 రోజులైనా కూడా ఇంతవరకు వారిని అరెస్టు చేయకపోగా మీనమేషాలు లెక్కేస్తూ ఈ యొక్క బట్టి ప్రోత్సాహంతో.
సామినేని రామారావు, జోహార్ సామినేని రామారావు. నశించాలి కాంగ్రెస్ గుండాల హత్య రాజకీయాలు, నశించాలి కాంగ్రెస్ గుండాల హత్య రాజకీయాలు. అరెస్ట్ చేయాలి రామారావు గారి హంతకులను వెంటనే. పాతర్లపాడు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సామినేని రామారావు గారిని కాంగ్రెస్ గుండాలు పాశవికంగా హత్య చేయడం జరిగింది. ఈ హత్యని సిపిఎం పార్టీ కల్లూరు మండల కమిటీ నుంచి ఖండిస్తూ, అదేవిధంగా రామారావు గారి దోషులను వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఆయన 3 సార్లు సర్పంచ్గా ఆయన కుటుంబం ఆ గ్రామంలో పనిచేసింది. అదేవిధంగా ఆ గ్రామంలో ఉన్నటువంటి దళితులకు ఇళ్ల స్థలాలు లేకపోతే ఆయన సొంతంగా 3 ఎకరాల భూమి ఇచ్చి వారికి ఇల్లు కట్టించి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ గ్రామ అభివృద్ధి కోసం ఆయన అనేక పోరాటాలు చేస్తూ సౌమ్యుడిగా ఉండి గ్రామంలో పార్టీని అభివృద్ధి చేస్తున్న తరుణంలో సహించుకోలేనటువంటి కాంగ్రెస్ గుండాలు ఆయన హత్య చేయడం జరిగింది. కానీ పోలీసులు ఈ రోజు వరకు కూడా ఆయన హత్య చేసినటువంటి హంతకుల్ని పట్టుకోలేకపోయారు. ఆధునిక టెక్నాలజీని ఉపయోగించి ఈరోజు పోలీసులు ఎంతటి హంతకులైనా పట్టుకుంటున్నారు. నక్సలైట్లు ఎక్కడున్న అడవుల్లో పోయి కూడా 24 గంటల్లో పట్టుకుంటున్నారు. దోషులందరినీ కూడా బ్యాంకు దోపిడీ చేసిన, మహిళల మానభంగాలు చేసినటువంటి వాళ్ళని కూడా 24 గంటల్లో పట్టుకుంటున్నటువంటి పోలీసులు ఈ రోజు రామారావు గారిని హంతకుల్ని మాత్రం 8 రోజులు అవుతున్నా కూడా పట్టుకోలేదు. అంటే పోలీసుల పాత్ర కూడా ఇందులో ఉందని అనుమానించాల్సిన అవసరం వస్తుంది. అదేవిధంగా మల్లు భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో ఆయన కనుసన్నల్లోని హత్య జరిగిందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. నిజంగా భట్టి గారికి చిత్తశుద్ధి ఉంటే, నీతి నిజాయితీ ఉంటే నువ్వు వెంటనే 24 గంటల్లో దోషులను అరెస్ట్ చేయించి నువ్వు చేసిన నైతిక బాధ్యత వహించాల్సిన బాధ్యత నీకుందని చెప్పేసి కూడా మల్లు భట్టి గారిని హెచ్చరిస్తున్నాం. అంతేకాదు, దోషులను శిక్షించకపోతే సిపిఎం పార్టీ చూస్తూ ఊరుకోదు, మేము కూడా తగిన రీతిలో జవాబిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ ఈ గుండా రాజకీయాలని, హత్య రాజకీయాలని ఖండించాలని చెప్పేసి సామినేని రామారావు నివాళులు అర్పిస్తూ ఖచ్చితంగా దోషుల్ని రేపు సాయంత్రం కల్లా అరెస్ట్ చేస్తారా లేకపోతే ప్రత్యక్షంగా వారిని కోర్టుకు సరెండర్ చేస్తారా తెలియజేయాలి. వారిని అరెస్ట్ చేయాల్సిన బాధ్యత భట్టి గారిదే ఉంది. అంతేకాదు, భట్టి గారి ఇంట్లోనే వాళ్ళని ఉంచుకొని అని చెప్పేసి కూడా ఒక వాదన ఉంది. అది నిజమై ఉండొచ్చు అని కూడా మేము భావిస్తూ నీతి నిజాయితీ ఉంటే భట్టి గారు వెంటనే రిజైన్ చేసి దోషుల్ని శిక్షించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.